మాట్లాడతా అయితే మైక్ ఇది అమ్మ. చెల్లమ్మ అప్పటి నుంచి పాపం, అమ్మ చెల్లమ్మ నుంచి అప్పటి నుంచి పాపం అడుగుతుందమ్మా మైక్. కూర్చో 2 నిమిషాలు.
Good morning, sir.
Very good.
I'm Gayatri from Vignan Junior College. Sir, మీరు 6 సూపర్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు అండ్ ఇంటర్ డిగ్రీ వాళ్ళకి talliki vandanam మరియు ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు సార్?
అమ్మా, talliki vandanam కార్యక్రమం తొందరలోనే ప్రారంభిస్తాం. మొదటి ప్రయారిటీ ఇప్పుడు గ్యాస్, మన ఉచిత గ్యాస్ హామీ ఇచ్చాం తల్లి, అది దివాళీకి పెట్టుకున్నాం. ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం ఒక డేట్ పెట్టుకున్నాం, ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం. Number 1.
Thank you.
Number 2, fee reimbursement అనేది ఇక్కడ అందరికీ వర్తించే కార్యక్రమం తల్లి. గతంలో ఏం చేశారంటే తల్లి అకౌంట్లు వేస్తాం, పిల్లల అకౌంట్లు వేస్తాం, విద్యా దీవెన, వసతి దీవెన అని గందరగోళం చేశారు. దానివల్ల మీ తల్లిదండ్రులు అందరూ ఇబ్బంది పడ్డారు తల్లి. వాస్తవంగా నిన్న ముఖ్యమంత్రి గారితో నా రివ్యూ మీటింగ్ ఉండాల్సింది ఉంది, కానీ ముఖ్యమంత్రి గారి సమయం కుదరలా. వచ్చే వారం ట్యూస్డే నాకు మీటింగ్ ఉంది తల్లి. అక్కడ పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత జియో ఇష్యూ చేస్తాం. పాత ఫీ రీయింబర్స్మెంట్ ఎలా ఉండేదంటే ప్రభుత్వం డైరెక్ట్ గా కాలేజీలో డబ్బులు వేసేది, మీరు ఆగిళ్ళి చదువుకునేవారు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఆ విధానం తొందరలోనే మేము అమలు చేస్తాం. నాకు చాలా మంది విద్యార్థులు నాకు మెసేజ్ పెట్టారు తల్లి, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టారు. కొంతమంది యజమానులు ఇబ్బంది పెడుతున్నారు, ఫీ చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారు, నాకు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాను తల్లి. దానిపైన కార్యాచరణ రూపొందిస్తాం. జియో తొందరలోనే ఒక 10 రోజుల్లో నేను తీసుకొస్తాను. ఓకేమా?